హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇదైతే సోమవారం నాడు తీసిన ఫుల్ డే vlog అండి. ఇంకా ఆ రోజు పాప కోసం అయితే పాస్తా తయారు చేస్తున్నాను. పాపకు మాత్రమే స్కూల్ ఉంది. స్కూల్లో వచ్చేసి యాన్యువల్ డే ప్రోగ్రాము ప్రాక్టీస్ జరుగుతుందనమాట. అందుకని చెప్పేసి కొంతమందికే స్కూల్ అయితే ఉందండి. తన 2 రోజుల ముందే అడిగేసింది నాకు పాస్తానే కావాలని చెప్పి, అందుకని పాస్తా అయితే చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అనమాట. నాకైతే పర్సనల్గా పాస్తా అంటే చాలా ఇష్టం. ముందైతే ఇష్టపడేదాన్ని కాదు, మా పిల్లలు ఒకసారి బలవంతం చేసినప్పుడు తిన్నాను అనమాట. అప్పటి నుంచి చాలా ఇష్టమైపోయింది. కొన్ని రెసిపీస్ నాకు ఇష్టం లేకపోయినా మా పిల్లలు కావాలంటే వాళ్ళ కోసం అయితే చేసి పెడతాను. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా ఉప్మా చేశానండి. ఆ రోజు సోమవారం కాబట్టి ఖచ్చితంగా మా ఇంట్లో పెరుగన్నమే ఉంటుంది. పెరుగన్నం కోసం అయితే బియ్యం కడిగి పెట్టేశాను చిన్న కుక్కర్లో కొంచెంగా 2 గ్లాసులకి తక్కువగా అనమాట. ఇంకా పెరుగన్నానికి బంగాళదుంప ఫ్రై చేశానండి. ఇంకా మా ఆయనకి బాక్స్ పెట్టడం కోసం అని చెప్పేసి కొంచెం రైస్ అయితే చల్లారబెట్టడం కోసం ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేశాను. ముందు రోజు వచ్చి మా ఆయన ఇల్లు శుభ్రం చేశారని చెప్పాను కదా, దానికి కారణం ఇదే అనమాట. కింద రూమ్లో సోఫా ఉండేదండి. అది వచ్చి కిచెన్ కట్టించిన తర్వాత ప్లేస్ సరిపోలేదని చెప్పి పైన అయితే పెట్టేశాము. ఇక్కడ ఈ ప్లేస్లోకి సోఫా చేయించాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నామే కానీ కుదరలేదనమాట. ఇక కుర్చీలు ఉన్నాయి కదా అని కుర్చీలు వేస్తుంటే అడ్డమైన చెత్త కుప్ప అంతా అక్కడ చేరిపోతుంది అనమాట. వెళ్ళి తీసుకురావడం, డబ్బాలను అందులో పాడేయడం మీరు చాలాసార్లు చూసే ఉంటారు. అది ప్లేస్ అంతా చాలా చిరాగ్గా ఉంటుందని చెప్పేసి ఇంక ఈయన సోఫా అయితే ఒక నెల ముందు అనుకుంటే ఆర్డర్ ఇచ్చి ప్లేస్ తగ్గట్టుగా చేయించారండి. ఆ టేబుల్ వచ్చేసి షాప్లోకి అని చెప్పి చేయించారంట. వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చేసారు, ఇక్కడే బాగుంది కదా అని చెప్పి ఇక్కడే ఉంచేసాను. ఇంకా మనకి ప్లే బటన్ వచ్చి 6 నెలల పైనే అవుతుంది కదా, దానికంటూ ఒక ప్లేస్ పెట్టడానికి నాకు టైం లేకపోయింది. ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇన్నాళ్ళకి మన ప్లే బటన్ కూడా, సిల్వర్ ప్లే బటన్ కూడా పెట్టేశాను అక్కడ. ఇంకా హస్బెండ్కి బాక్స్ పెట్టేసి ఆయన షాప్కి అయితే వెళ్ళిపోయారు. కేక్ అయితే తయారు చేయాలన్నమాట. నేను చెప్పాను కదా ముందు రోజు ఎపిసోడ్లో చెప్పాను కదండి, 2.5 కేజీకి నేను వైట్ ఫారెస్ట్ కేక్ అయితే ఆర్డర్ తీసుకున్నానండి. వాళ్ళు వచ్చి ఏమడిగారంటే వైట్ ఫారెస్ట్లో ఏదైనా కలర్ మిక్స్ చేయండి అన్నారు. నేను ముందే చెప్పేసాను వాళ్ళకి, కలర్స్ వచ్చేసి చాలా వరకు, చాలా వరకు కాదు చాలా వరకే నేను అవాయిడ్ చేస్తానన్నమాట. ఒకటి కలర్ ఎక్కువగా వేసుకోవడం వచ్చేసి వద్దని చెప్తాను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఒక కలర్ బాటిల్ 200 అలా ఉంటుందండి. మనం ఒక కేక్ కోసం తీసుకొస్తాము, ఒక 4-5 డ్రాప్స్లు ఉపయోగిస్తామంతే, మళ్ళీ అది వేస్ట్గా ఉండిపోతుందని చెప్పేసి నేను చాలా వరకు కలర్ అనేది ఉపయోగించను. ఇంకా ఆ రోజు ఏం కలర్ ఉపయోగించాను అనేది నేను వీడియోలో చెప్తానండి. ఇంకా కేక్ అయితే ముందు రోజు చేసాం కదా, బాగా చల్లారిపోయింది. దీన్ని మూత పెట్టి పెట్టేశాను. గాలి కనుక తగిలిందంటే గట్టిగా అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఎంత సాఫ్ట్ కేక్ అయినా గాలి తగిలిందంటే కనుక ఆ తడిదనం అనేది ఉండదన్నమాట, కేక్లోను గట్టిగా అయిపోతుంది. ఇంకా ఈ పెద్ద కేక్ కట్ చేస్తున్నానండి. మనకి ఓటీజీలో బేక్ చేసినప్పుడు ఏంటంటే పైన రాడ్లు ఉంటాయి, కింద రాడ్లు ఉంటాయి కాబట్టి, అంతేకాకుండా ఇది ఎక్కువసేపు బేక్ చేశాను కాబట్టి పైన ఈ విధంగా లేయర్ అనేది వస్తుంది. ఇదే మీరు స్టవ్లో చేసుంటే కనుక పైన వచ్చేసి లేయర్ అనేది రాదండి. ఇది మాడిపోయిందంటే లేదనమాట, పైన ఆ విధంగా ఉంటుంది. నేను ఫస్ట్ ఆ పై లేయర్ అంతా తీసేస్తాను, పలుచగా తీసేయచ్చు అనమాట. నాకు నా దగ్గర కేక్ కటింగ్ కత్తులు ఉన్నాయి, 2 కత్తులు ఉన్నాయన్నమాట. దాంట్లో ఇది ఒకటి నాకు ఈజీగా ఉంటుంది ఈ కత్తి అయితే, అందుకని చెప్పి నేను పైన ఉన్న లేయర్ అంతా అయితే తీసేసి పక్కన పెట్టేసాను. అది తినడానికి అయితే కుదరదు, బాగోదన్నమాట. ఇంకా చిన్న కేక్ కూడా ఆ విధంగా తీసేస్తున్నాను. నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలోను, మనం ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూడడం వల్ల ఏమవుతుందంటే టెంపరేచర్ హైలో ఉన్న టెంపరేచర్ టక్కుని దిగిపోతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే పొంగి పొంగి కేకు గబుక్కుని దిగిపోయి మధ్యలో ఈ విధంగా గుంట కింద ఏర్పడుతుంది. ఇంకా చాలామందికి అయితే మధ్యలో పెద్ద గొయ్యి కింద కూడా వచ్చేస్తుంది. మనం 3 కేకులు పెట్టాం కదా, 3 ఒకే టైంకి బేక్ అవ్వవు కాబట్టి చిన్న కేకు త్వరగానే తీసేసాను. ఇంకా పెద్ద కేక్ అయితే 3 లేయర్స్ కింద అయితే కట్ చేస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి కేక్ బేక్ అయింది. నేను ముందు రోజు వీడియోలో చెప్పాను కదండి, ట్యాప్ చేసి మనం ఓవెన్లో పెట్టాలన్నమాట. లేదంటే కనుక ఈ కేక్ మధ్యలో అక్కడక్కడ పెద్ద పెద్ద హోల్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. చాలామంది వచ్చేసి నిన్నటి వీడియోలోని ఇంతకు ముందు నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా అక్క చాలా బాగుంది అక్క, మీరు ఈ బిజినెస్ని కంటిన్యూ చేయండి అని చెప్పి అన్నారు. నేను ఇప్పుడే స్టార్ట్ చేశానండి. కాకపోతే ఏంటంటే యూట్యూబ్లో వెయ్యాలా వద్దా అనేది నేను ఆలోచించాలన్నమాట. ఎందుకంటే కేక్ ప్రాసెసింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కేకు బేక్ చేయడానికి ఒక సమయం ఉంటుంది, అది చల్లారిన తర్వాత దాన్ని ఐసింగ్ చేయడానికి ఒక సమయం ఉంటుందన్నమాట. ఈ విధంగా టైం అనేది చాలా అవుతుంది. అటువంటప్పుడు వీడియో తీసినప్పుడు ఏంటంటే 10 నిమిషాల వీడియోకి ఇంకో 10 నిమిషాలు ఎక్స్ట్రా అయినట్లు ఉంటుందన్నమాట. సో అందుకని ఈజీగా చేసే కేక్స్ అయితే నేను వీడియోస్ అనేవి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. మీకు ఏదైనా కేక్ ఇష్టమైతే నాకు కమెంట్లో చెప్పండి, ఖచ్చితంగా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంకా కేక్ అయితే ఐసింగ్ చేసే సమయం అయితే వచ్చేసింది. విప్పింగ్ క్రీమ్ అయితే బీట్ చేసి పెట్టేసాను, చాలా పర్ఫెక్ట్గా బీట్ చేశాను కదా. ఇది ఎలా బీట్ చేయాలని ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ రోజు నేను వైట్ ఫారెస్ట్ కేక్ తయారు చేయబోతున్నానండి. వాళ్ళు కలర్ అడిగారు కాబట్టి సైడ్ అంతా వైట్ చాక్లెట్ అయితే అంటించడం లేదనమాట. లోపల మాత్రమే వైట్ చాక్లెట్ మెల్ట్ చేసి వేస్తున్నాను. అలా కూడా తురిమేసి వేయొచ్చు, ఇలా వేస్తే ఇంకా జ్యూసీగా ఉంటుంది కేక్ అని చెప్పేసి నేను విప్పింగ్ క్రీము ఇంకా ఆ వైట్ చాక్లెట్ ఎంత మోతాదులో కావాలో తీసుకుని డబుల్ బాయిలింగ్ మెథడ్లో నేను మెల్ట్ చేసాను అనమాట. షుగర్ సిరప్ కూడా తయారు చేసేసాను. ఇవన్నీ చల్లగానే ఉండాలండి. షుగర్ సిరప్ రెసిపీ కానివ్వండి, ఈ విప్పింగ్ క్రీమ్ రెసిపీ కానివ్వండి, ఈ కేక్ బేసెస్ కానివ్వండి, అంతేకాకుండా చాక్లెట్ సిరప్ కానివ్వండి, ఇవన్నీ నేను ఆల్రెడీ మన ఛానల్లో నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లోనే నేను పోస్ట్ చేశాను అనమాట. కాకపోతే ఏంటంటే అప్పుడు నాకు ఎడిటింగ్ తెలియకుండా ఉండడం వల్ల ఏంటంటే మ్యూజిక్ చాలా పెద్ద సౌండ్ అయితే పెట్టేశాను నేను. అప్పుడు నాకు ఎడిటింగ్ అస్సలు తెలియదండి. తర్వాత తర్వాతగా నేను నేర్చుకున్నాను. నేను మళ్ళీ ఏమనుకుంటున్నానంటే చాలామంది కూడా నన్ను కమెంట్లో అడిగారు, అక్క అది వినడానికి చాలా చిరాగ్గా ఉందక్క మ్యూజిక్ అనేది, మళ్ళీ చేయండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. పిల్లలు ఎలాగ ఇంట్లో ఉన్నారు కాబట్టి నేను ఫ్రీ టైం చూసుకుని నేను బేకింగ్ రెసిపీస్ అనేవి స్టెప్ బై స్టెప్గా నేను మన ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తానండి. బేకింగ్ క్లాసెస్ కింద స్టార్ట్ చేస్తాను, అప్పుడు చాలామందికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా వ్లాగ్స్ కింద చేసినప్పుడు ఏంటంటే లోపల ఏముందా అని కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో అందుకని బేకింగ్ క్లాస్ అనేవి స్టార్ట్ చేస్తాను, అప్పుడు ఈజీగా ఉంటుంది తెలుసుకోవడానికి. ఇంక నేను కేక్ అయితే ఫుల్గా ఐసింగ్ చేసి పెట్టేశాను. దానిపైన రోజెస్ డిజైన్ వేస్తున్నాను కాబట్టి ఎక్కువగా క్రీమ్ అయితే వేయలేదనమాట. చిన్న కేక్ మట్టికి నేను క్రీమ్ అనేది మొత్తంగా వేసేసానండి. చాలా సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాల తర్వాత నేను ఈ ఆర్డర్ అనేది తీసుకున్నాను. నేను ఆ రోజు అనుకుంటా ఉన్నాను అనమాట. తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నారు. ఆ అబ్బాయి చాలా కేక్స్ అని మన సందులోను అబ్బాయి అప్పుడు చాలా మందికి చెప్పాడు అనమాట. సరే అబ్బాయికి ఫోన్ చేసి ఇలా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నానండి అని చెప్దాం అనుకున్నాను అనమాట. అనుకుంటూ ఉండగానే లక్కీగా అబ్బాయి ఫోన్ చేసి ఇలాగ కేక్స్ తయారు చేసిస్తారా అక్క అని చెప్పి అడిగాడు. అడిగిన వెంటనే నేను చెప్పాను, మీకు కాల్ చేద్దాం అనుకున్నాను నేను అని చెప్పేసి. ఇంక సరే ఎందుకు వద్దండు అని చెప్పి వెంటనే అయితే ఒప్పేసుకున్నానండి. ఇంకా నేను కేక్లో ఏం పెడుతున్నానంటే స్ట్రా పెడుతున్నానండి. నేను ఉపయోగించే స్ట్రా వచ్చేసి పేపర్ స్ట్రా అనమాట. 2 tier cake చేస్తున్నాను కాబట్టి మధ్యలో స్టాండ్ అనేది ఉంటేనే కేక్ అనేది జరిగిపోకుండా ఉంటుందన్నమాట, స్టిక్ అయి ఉంటుంది. చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటంటే చెక్కతో పెడతారు, అంతేకాకుండా ప్లాస్టిక్తో కూడా పెడతారు. మనం రీసెంట్గా చాలా వీడియోస్ చూస్తున్నాం కదా, కేకు కట్ చేసినప్పుడు వెంటనే వెనకాల నుంచి తలకాయ మొఖంలో గెంటేసినట్లు పెట్టేస్తారు. దయచేసి అలా చేయకండి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉండే స్టిక్ అనేది కళ్ళల్లో అంతా గుచ్చుకుని ప్రమాదం జరిగే అవకాశం 100% ఉంటుందన్నమాట. ఇంక నేను 2 విప్పింగ్ క్రీములు తీసుకొచ్చాను. ఒకటి వచ్చి ఓపెన్ చేసి 1 లేయర్ కోటింగ్ వేసాను కదా, ఇంకొక విప్పింగ్ క్రీమ్ ఓపెన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేసి చూస్తే విరిగిపోయి ఉందన్నమాట. నేను ముందు రోజే వెళ్ళి తీసుకొచ్చాను. విరిగిపోతే 2 విరిగిపోవాలి, లేదంటే కనుక 2 బాగుండాలి కదా. నేనైతే చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్ వచ్చేసి ఫ్రీజ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఫుల్గా ఫ్రిడ్జ్ అంతా కూలింగ్ అయిపోతుంది. సో ఇటువంటి సమయంలో ఏంటంటే క్రీమ్ పాడయ్యే అవకాశమే ఉండదు. అంటే నేను కొని తెచ్చేటప్పుడే ఈ విధంగా జరిగిందని చెప్పేసి నేను అనుకున్నాను. వాళ్ళకి ఫోన్ చేసి సరే తీసుకొచ్చేయమని చెప్పి అన్నారు. ఇంకా ఆ రోజు మా సందులో వచ్చేసి బిర్యానీ పంచి పెడతా ఉన్నారనమాట. మా అబ్బాయి దేనికో బయటికి వెళ్ళి ఇంక వేడివేడిగా వెజిటేబుల్ బిర్యానీ అయితే తీసుకొచ్చాడండి. అది తినేసి నేను వెళ్ళి క్రీమ్ అయితే మార్పిచ్చి తీసుకొచ్చేసాను. కానీ మిట్ట మధ్యాహ్నం అండి, అసలు ఎంత ఎండ అంటే కళ్ళు తిరిగి పడిపోతానేమో అనుకున్నాను. ఇంక ఒప్పుకున్నాం కదా ఎలాగైనా అప్పచెప్పాలని చెప్పేసి అని ఇచ్చానమాట. ఇంక నేనైతే ఆ రోజెస్కి వచ్చేసి ఎల్లో కలర్ ఇస్తున్నాను. ఎల్లో కలర్ ఏం కలిపానంటే దీంట్లోనూ ఈ టైగర్లో మిల్క్ మిక్స్ ఉంటుంది కదా, డ్రాప్స్ వేసుకుంటే బాదం మిక్స్ కానివ్వండి, స్ట్రాబెర్రీ మిక్స్ కానివ్వండి, చిన్న చిన్న డబ్బాలు ఉంటాయన్నమాట. ఒక డబ్బా 35 రూపీస్ 30 రూపీస్ ఉంటుంది. అవే ఉపయోగించాను. అది అనుకోండి ఒక 2 డ్రాప్స్ వేసామంటే సరిపోతుంది, ఎందుకంటే ఒకటి వేస్ట్ అవ్వదు, అది ఫుడ్ కలరే కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. అది మాత్రమే తీసుకున్నాను నేను. ఇంకా మామూలు కలర్స్ ఉంటాయి కానీ అవి రేటు చాలా ఎక్కువ. ఇది అనుకోండి మిగిలిన పిల్లలకి మనం పాలలో అంతా కలిపిచ్చేయచ్చు. ఇంక నేనైతే బాదం ఫ్లేవర్ తీసుకున్నానండి. లోపల వచ్చి నేను వైట్ చాక్లెట్ వేసాను కాబట్టి ఈ బాదం ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అందుకని మరీ ఎక్కువగా కాకుండా ఆ బాదం ఫ్లేవర్ తెలిసేలాగా, అంతేకాకుండా కలర్ తక్కువగా ఉండేలా అయితే నేను క్రీమ్ తీసుకుని ఇంకా రోజెస్ డిజైన్ అయితే వేస్తున్నాను అనమాట.
ఒక్కొక్క నోజుల్ ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. ముందు రోజు వీడియోలో చూపించాను కదా, నా దగ్గర చాలా నోజిల్స్ ఉంటాయన్నమాట. మనం ఉపయోగించే నోజిల్ని బట్టి మనకి డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. ఇది వచ్చి పెద్దదనమాట. ఇంకా చెప్పాలంటే నిన్న మీకు చూపించిన దాంట్లో చాలా వరకు మిస్ అయిపోయినాయి. మేము కిచెన్ కట్టించిన తర్వాత వేరే బాక్స్లో కూడా చాలా నోజిల్స్ పెట్టాను అనమాట, ఇంపార్టెంట్గా ఉపయోగించేవి. అవన్నీ మిస్ అయిపోయినాయి. ఈసారి చెన్నైలో ప్యారిస్ ఉంది కదా మార్కెట్, అక్కడికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలి. ఇంకా నేను కింద అయితే రోజెస్ డిజైన్ అయితే వేసేసానండి. ఇది త్వరగా ఈజీగా చేసే ఒక మంచి డిజైన్ అనే చెప్పాలి. చాలా బాగుంటుంది అనమాట, డిజైన్ కూడా బాగా వస్తుంది. ఇంక వేసేసిన తర్వాత మధ్యలో ఎక్కడెక్కడైనా గ్యాప్ ఉందా అని చూసాను. చూసి ఆ గ్యాప్ ఉన్న చోట స్టార్స్ కింద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వీడియో చిన్న ముక్కలో ఎందుకు కనిపిస్తుందని నేను షార్ట్ వీడియో కోసం అని చెప్పేసి ఫోను స్టాండింగ్ లైన్లో పెట్టి తీసాను. దానివల్ల ఎడిటింగ్ నాకు కష్టమైపోయింది. సో అందుకని చెప్పి ఈ విధంగా నేను చూపిస్తున్నానండి. కేక్ చేస్తున్నంతసేపు ఏదో తెలియని భయం, ఏదో తెలియని సంతోషం, అది ఎలా చెప్పాలో కూడా తెలియదు అనమాట. ఒకటే కంగారు. ఇవన్నీ ఎప్పుడు ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా నాకు రాలేదు, ఎందుకు వచ్చి నాకు అసలు అర్థం కాలేదనమాట. దాని తగ్గట్లు కిచెన్లో నుంచుని పని చేయడం చాలా కష్టమైపోయింది. అందులోనూ ఎక్కడెక్కడో పెట్టేశాను కదా వస్తువులన్నీని, సమయానికి ఏమీ దొరకలేదనమాట. ముఖ్యంగా నేను కేక్ ఐసింగ్ చేసేదానికి ఒకటి ఉంటుందన్నమాట. అది చాలా ఈజీగా నేను నీట్నెస్గా వచ్చేస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఇలాగ అక్కడక్కడ ప్యాచ్ వర్క్లా రాదనమాట, చాలా నీట్గా వస్తుంది. మెయిన్ అది కనిపించకపోయేటప్పటికి చాలా టెన్షన్ అయిపోయాను. అంతేకాకుండా దీనికి పూసలు అవి పెట్టడానికి చిన్న చిన్న టూల్స్ అవి పెట్టుకున్నాను. మా పిల్ల ఏంటంటే తీసి తీసి ఏదో పనికిమాలిన పని చేసి అక్కడక్కడ పడేసింది. మళ్ళీ ఒకసారి అన్నీ తెచ్చుకుని పెట్టుకోవాలండి, లేదంటే కనుక టెన్షన్ అయిపోతూ ఉంటాను అనమాట. టైంకి కరెక్ట్గా దొరకకపోతే కనుక టెన్షన్ అయిపోతూ ఉంటాను. ఇంకా అంతేకాకుండా ఆ రోజు ఏం జరిగిందంటే వాళ్ళు 6 గంటలకు కావాలని చెప్పని అడిగారు. సరే 6 గంటలకు అడిగారు కదా అని చెప్పేసి కేక్ మొత్తం ఫినిష్ చేసాను. కరెక్ట్గా వాళ్ళకి ఈ పూసలంతా డెకరేషన్ పెట్టేసిన తర్వాతే పేరు రాసి ఇవ్వాలన్నమాట. నేను ఎంత బాగా కేక్ తయారు చేస్తాను కానీ ఆ పేరు రాసేటప్పుడు మట్టుకి చెయ్యి అయితే వణుకుపోతూ ఉంటుంది. అదే పేరు ఏదైనా పేపర్లో రాసినా లేదంటే ఒక ప్లేట్లో రాసిన పైపింగ్ బ్యాగ్లో వేసి చాలా బాగా వస్తుంది. అదేంటో కానీ దీని మీద వేసినప్పుడు మట్టుకి చెయ్యి వణుకుపోతూనే ఉంటుంది అనమాట. పేరు మాత్రం అసలు రాయలేను. ఇంకా ఆ రోజు కూడా సేమ్ అలాగే జరిగింది. నేను చెప్పాను అనమాట, మీరు అందులో వీళ్ళు ఏంటంటే చిన్న చిన్న పేర్లు ఎవరు మొత్తం ఇంటి పేరుతో సైతం ఇచ్చేస్తారనమాట. చాలా పెద్ద పేర్లు ఇచ్చేస్తారు. ఇంకా కేక్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఈ పూసలంతా నేను కేక్ ఇచ్చి ఒక పావు గంట ముందే పెడతానమాట. సరే వాళ్ళు వచ్చేస్తా అన్నారు కదా అని చెప్పేసి నేను పూసలన్నీ పెట్టేసాను. నాకు చాలా కష్టమైపోయింది చేత్తో పెట్టడం, ఎందుకంటే చేత్తో పెట్టినప్పుడు క్రీమ్ అంటుకుపోద్ది, లేదంటే కనుక జారిపోతూ ఉంటుంది. పేరంతా రాసేసిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేస్తే లేదమ్మా 7 గంటలకు వస్తానని చెప్పి అన్నారు. ఇంక నాకైతే పిచ్చి టెన్షన్ అయిపోయాను నేను, ఎందుకంటే ఈ కలరు పూసలు ఉన్నాయి కదండి, అవి వచ్చి ఏంటంటే కలరు దిగిపోయిందనమాట. మామూలుగా అయితే నేను ఎప్పుడూ ఉపయోగిస్తాను, కలర్ అసలు దిగదు. నేను ప్యారిస్లో తెచ్చుకుంటాను కదా, ఎప్పుడు కలర్ దిగదు. ఇవేంటంటే ఇక్కడ వడపనిలో షాప్ ఉంటే అక్కడ తీసుకొచ్చాను వెళ్ళి. అసలు ప్రతి దాంట్లోంచి కలర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉందనమాట. అక్కడే బాగా టెన్షన్ అయిపోయాను నేను. అందులో వేరే బయట పెడితే ఇది మెల్ట్ అయిపోద్ది, లోపల పెడితేనేమో ఆ కూలింగ్ మరీ ఎక్కువ ఉందనమాట. మరీ ఎక్కువైతే ఉండకూడదండి, బాగా ఎక్కువ ఉన్నట్లు అప్పుడు ఏమవుద్దంటే ఈ క్రీము గట్టి పడిపోయి పగిలిపోయినట్లు బీట్ల కింద వచ్చేస్తుంది అనమాట. ముందు ఫ్రిడ్జ్ అనేది సరి చేయించాలి. ఇంక చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి జారి పడిపోతూ ఉందనమాట. ఎందుకంటే నేను అనుకుంటున్నాను ఈ ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే ఆ చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మకి ఆ కలర్ మెల్ట్ అయిపోయినట్లుందనమాట. మెల్ట్ అయిపోయి ఈ విధంగా అయితే జరిగింది. ఇంకెలా అయితే ఆ రోజు కేక్ అయితే 2 tier cake అయితే చేసి ఇచ్చేసానండి. భయం భయంగానే చేశాను. నాకైతే ఫినిషింగ్ అయితే సరిగ్గా రాలేదని అనిపించింది. మీరు మన ఛానల్లో ఇంతకుముందు కేక్స్ చూసారంటే కనుక ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇది నాకు తెలిసింది ఫినిషింగ్ సరిగ్గా రాలేదని చెప్పేసి. సరే చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కదా, టెన్షన్ వల్లే నేను చేయలేకపోయాను, నాకు కూడా అర్థమైంది. ఇంకా ఫైనల్లీ ఎలా అయితే కేక్ అయితే తయారు చేస్తానండి. కేక్ మీకు నచ్చిందా లేదా, బాగుందా లేదా అనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఇక ముందు కూడా మన ఛానల్లో కేక్ వీడియోస్ వస్తాయి, కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే ఇస్తానండి నేను. వివరంగా నేను బేకింగ్ క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి. ఇంక కేక్ కోసం అయితే వాళ్ళు వచ్చి కింద నుంచున్నారనమాట. అందుకని చెప్పి నేను కేక్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా 2 tier cake కాబట్టి 2 బాక్స్ అయితే ఖచ్చితంగా పెడతానండి. అప్పుడే ప్యాకింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట, క్రీమ్ అంతా అంటుకుపోకుండా ఉంటుంది. ఇంకా నేను కేక్తో పాటు స్పూన్లు వచ్చేసి చెక్కవి ఇస్తాను, మళ్ళీ పేపర్ ప్లేట్లు ఇస్తానండి, క్యాండిల్ ఇస్తాను, అంతేకాకుండా నైఫ్ ఇస్తానన్నమాట. మా పాపని అవి ఇచ్చే కొంచెం వీడియో తీయమని చెప్పాను, తను ప్యాక్ చేసింది కానీ మర్చిపోయింది అనమాట, తీయలేదు. ఇంకా నేను నెక్స్ట్ టైం వచ్చేసి నేను ఏమేమి ఇస్తానని చెప్పేసి నేను వీడియోలో చూపిస్తానండి. పైన వచ్చేసి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ కలర్ బాల్స్లోనే ఎలాగో ఇప్పుడు కట్ చేసేస్తారు కదా అని కొన్ని బాల్స్ అయితే పైన స్ప్రింకిల్ చేశాను అనమాట. ఇంకా కేక్ అయితే ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసానండి. ఆ రోజు సోమవారం కదా, నేను ఎప్పటి నుంచి ఏదైనా ప్రసాదం తీసుకెళ్దామని చెప్పి దేవుడికి అనుకుంటూ ఉన్నాను అనమాట. గుడికి వెళ్తాను ఇంకా సరే అని చెప్పి నేను శనగలు నానబెట్టేసాను పొద్దున్నే. అవైతే కుక్కర్లో పెట్టేసి దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నానండి. ఇంకా ఉగాదికి ముందు దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి దేవుడి సామాన్ అంతా తోమాను కదా, ఉగాదికి వచ్చేసి దండం పెట్టుకోవడం కుదరలేదనమాట. ఇంకా అప్పటి నుంచి కుదరలేదు, ఇంకా ఆ రోజే కుదిరింది నాకు. ఇంకా ఆ రోజే దేవుడి దగ్గర కూడా ఒక మేకైతే కొట్టించేసి వినాయకుడి ఫోటో కొంచెం పైన తగిలిచ్చేసి కింద అయితే పీటలు పెట్టేసానండి. పీటలు పెట్టిన తర్వాత విగ్రహాలని అలా పెట్టిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఎప్పుడు ఏంటంటే దేవుడి దగ్గర పువ్వులు పెట్టడం కష్టమైపోయింది, ఇప్పుడు చాలా ఈజీగా ఉన్నట్లయితే అనిపించింది. నాకైతే చూసిన వెంటనే చాలా బాగుంది అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజైతే 7:30 అంత అవుతుంది, గుడికి అయితే వెళ్ళొచ్చేసాను. ఇంక ఈ vlog అయితే మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.